మీకు తెలుసా అండి, Titanic తెలుసు కదండి, మునిగిపోయింది కదా 1912 బహుశా. ఆ సమయంలో ప్రియమైన దేవుని వారలారా, ఒక పెద్ద పడవ కట్టాడు ఒక ఆయన, అమెరికా ఆయన. ఏమనుకున్నాడు తెలుసా? నేను కట్టిన పడవ, ఈ Titanic అనే పడవ ఎవడైనా ముంచగలడా? అవసరమైతే ఈ పడవ కూల్చివేయడానికి, ఈ పడవను నాశనం చేయడానికి దేవుని చేత కూడా కాదు అనుకున్నాడు. చివరికి ఏం జరిగింది తెలుసా? ఏమంటే ఒక భయంకరమైన ఐసు కొండను ఢీక్కొని ఆ పడవ సర్వనాశనమైపోయింది. ఆయన అనుకున్నాడు, నేను కట్టిన ఈ ఒక భయంకరమైన, ఒక విచిత్రమైన ఈ నిర్మాణాన్ని ఎవరైనా కూల్చగలరా? ఎవరు కూల్చలేరు, అది దేవుని చేత కూడా కాదు అన్నాడు. చివరికి కొన్ని రోజులకి ఏమండి, ప్రయాణిస్తున్న ప్రయాణికులు కొన్ని వందల మంది చనిపోయారు. ప్రియమైన దేవుని వారలారా, ఆ రోజు నేను కట్టిన పడవ కంటే నోవహు కట్టిన పడవ అద్భుతమైనది కదా. అది అంతా కూడా దేవుని ఆలోచన, దేవుని నిర్మాణం అని చెప్పి దేవుని ఎదుట వినయంగా నడుచుకుని ఉంటే బహుశా దేవుడు కాపాడేవాడేమో.